UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
దేశ భాషల యందు తెలుగు లెస్స అన్న గురజాడ వ్యాఖ్య ఎట్టానో, రుచుల యందు నెల్లూరు రుచులే వేరయా అన్నది కూడా అలానే. అదేంటి అంటారా? అవునండి, నిజమే. భోజన ప్రియులందరూ ఈ మాటను చెప్పక మానరు. ప్రపంచవ్యాప్త చరిత్ర నెల్లూరు చేపల పులుసుకే సొంతం. మరి అట్లాంటి చేపల పులుసును నోరూరించే రీతిలో ఎంతో నాణ్యత ప్రమాణాలతో అందిస్తూ నెల్లూరు ప్రజల నుండే కాక ఇతర ప్రాంతాల నుండి వచ్చే ప్రజల నుండి కూడా మన్ననలు అందుకుంటుంది ఆ హోటల్. అంతేకాదు, జాతీయ స్థాయిలో అవార్డును సైతం కైవసం చేసుకుంది నెల్లూరు నగరంలోని రాయలసీమాస్ హోటల్. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన మాంసాహార రుచులతో భోజన ప్రియులందరికీ ఆకట్టుకుంటున్న హోటల్ రాయలసీమాస్ వద్ద నుండి ప్రత్యేక కథనంతో మా ప్రతినిధి కన్రుద్దీన్.
Welcome to Hit TV. ప్రస్తుతం మనం నెల్లూరు జిల్లాలోని రాయలసీమ దగ్గర ఉన్నాం. ఇక్కడ నెల్లూరులో ఏంటంటే పులుసు అంటే ఫేమస్, కానీ నెల్లూరులో ఏంటంటే చేపల పులుసు ఫేమస్ కాబట్టి అన్ని హోటల్ కన్నా అరుదైన హోటల్ ఏదంటే రాయలసీమ హోటల్. ఇక్కడ 7 రకాల చేపలు ప్రతిరోజు ఒక డిఫరెంట్ చేపలు జరుగుతూ ఉంటాయి. ఆ చేపలు అసలు ఏంది కథ, ఇక్కడ ఏం చేపలు ఉన్నాయి, మొత్తం ఏంది ఈరోజు తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం రాయలసీమ హోటల్లో ఉన్నాం. ప్రత్యేకంగా మన దగ్గర ఉన్న వ్యక్తి ఎవరంటే కుమారన్న. కుమారన్న రాయలసీమ హోటల్లో ఇక్కడ మొత్తం అతనే చూసుకుంటారు. ఇప్పుడు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పనా, ఈరోజు ప్రత్యేకమైన స్పెషల్ ఏంది?
నమస్తే అండి. ఈరోజు బుధవారము. అంటే ఈరోజు రోజు ఎందుకు చెప్పానంటే ప్రతిరోజు వెరైటీలు వేస్తాము. అంటే ఇప్పుడు ఈరోజు బుధవారం అనుకోండి, కొన్ని స్పెషల్ ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ వేస్తాము. మళ్ళీ శనివారం వచ్చిందంటే తగ్గిస్తాము. ఈరోజు మెనూ ఏంటంటే నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈరోజు బుధవారం అంటే వారం మొత్తం మీద ఒకే ఒక రోజు బుధవారం రోజు నాటుకోడి దమ్ బిర్యానీ వేస్తాము. అది కూడా ఒరిజినల్ కోళ్ళు, నాటుకోళ్ళు తీసుకొచ్చి అవి కట్ మేమే దగ్గరుండి కట్ చేయించుకొని బిర్యానీ తయారు చేయించుకుంటాము. అలాగే ప్రతిరోజు ఫిష్ వెరైటీస్ ఉంటాయి. చేపలు 6 నుంచి 7 రకాలు ఉన్నాయి. ఈరోజు వచ్చి 8 రకాలు ఉన్నాయి. తర్వాత ఇటుపక్క స్పెషల్ ఐటమ్స్ వేస్తాము ప్రతిరోజు. అంటే ఈరోజు ఉన్నది రేపు వేయకుండా, రేపుది ఎల్లుండి లేకుండా అలా వేస్తాం అనమాట. ఈరోజు నాటుకోడి ఫ్రై ఉంది, కుందేలు ఫ్రై ఉంది. రేపు వచ్చి కుందేలు కర్రీ ఉంటుంది. ఈరోజు గోంగూర మటన్ ఉంది, రేపు వచ్చి మటన్ కర్రీ వేస్తాము. ఈరోజు నాటుకోడి బిర్యానీ, రేపు వచ్చి చికెన్ దొన్ని బిర్యానీ వేస్తాము. అట్లా ప్రతిరోజు కొత్త వెరైటీలు తీసుకొస్తాం. కొత్త వెరైటీలు అంటే మార్కెట్లోకి ఏదైతే అందుబాటులో ఉంటుందో, ఏ ఐటెం అయితే ఫ్రెష్గా ఉంటుందో ఆ ఐటెంలు తీసుకొచ్చి ఆ రోజు కస్టమర్లకు అందిస్తాం.
అయితే మీ ప్రత్యేకంగా మీ రాయలసీమ హోటల్లోనే చేపల పులుసు ఎందుకని అంత ఫేమస్?
అంటే మేము హోటల్ పెట్టిన కొత్తల్లో హోటల్ పెట్టినప్పుడు అందరూ మామూలుగా పబ్లిక్ లేకి వెళ్ళి నెల్లూరులో ఏమిటి స్పెషల్ అని కొంచెం సెర్చ్ చేశాము. సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు చేపల పులుసు, నెల్లూరు అంటేనే చేపల పులుసు, చేపల పులుసు అనేవాళ్ళు ఫస్ట్. తర్వాత చేపల పులుసు అంటే ఏంది అని చెప్పి కొన్ని హోటల్స్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ బొమ్మిడాయలు, కొరమేను, గంది. అది కూడా నెల్లూరులో నేను 30 హోటల్స్కి పోతే 2-3 హోటల్స్లోనే ఉంది చేపల కూర, 2-3 హోటల్స్లో ఉంది. ఓకే, నెల్లూరులో చేపలు ఫేమస్, కానీ చేపలు అమ్మట్లేదు. అందుకని నెల్లూరు చేపల పులుసు అని చెప్పి ఒక బ్యానర్ వేసి దానికి కాంబినేషన్ రాయలసీమ రాగి సంగటి అని పెట్టి అసలు చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, చెరువు చేపలేంది, డ్యామ్ చేపలేంది, సముద్రపు చేపలేంది, ఏటి చేపలేంది అని చెప్పి 4 రకాల చేపలు లభ్యమవుతాయి. ఒకటి డ్యాముల్లో దొరుకుతుంది, చెరువుల్లో దొరుకుతాయి, కాలువల్లో దొరుకుతాయి, ఏట్లో దొరుకుతుంది, సముద్రంలో దొరుకుతాయి. ప్రతి ఒక్క జాతిని సీజన్ బట్టి 1 నుంచి 2 సంవత్సరాల మధ్య కాలంలో 74 రకాల చేపలు తెచ్చి నెల్లూరుకి అమ్మి నెల్లూరు ప్రజలకి రుచి చూపించడం జరిగింది.
మీకు ఈ చేపల పులుసు మీద అవార్డు వచ్చిందా?
మాకు నెల్లూరులో చేపల పులుసు అంటే ఎన్నో రకాలు మార్కెట్లోకి తీసుకెళ్ళింది అయితే మాకు అవార్డు అంటే మాకు హైజీనిక్ పరంగా మాకు ఈ మధ్యకాలంలో Food Safety Standards of Authority of India వాళ్ళు 5 star rating, hygienic rating ఇచ్చారు. అది మీరు చూడొచ్చు. Hygiene rating excellent award, 5 smiles ఉంటాయి. కింద CEO FSSAI signature ఉంటుంది. అది మొత్తము 42-44 నామ్స్ మొత్తం చెక్ చేసి మేము వాడే కారపొడి అయితేమి, పసుపు పొడి అయితేమి, ధనియాల పొడి అయితేమి, మేము వాడే విధానము, మా కిచెన్ మేము మెయింటైన్ చేసే విధానము, మా చెఫ్స్ ఉండే హైజీనిక్ విధానము అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని వాటిల్లో 80% మార్క్స్ మాకు స్కోర్ చేసి మాకు ఆ సర్టిఫికేట్ ఇచ్చారు.
ఓకే, ఇక్కడ ఇంకో వ్యక్తి వచ్చి మీ దగ్గర నేర్చుకున్నాడు, అతనే ఆర్పి. చేపల పులుసు మీ దగ్గర నేర్చుకున్నారు.
నిజమే మీరు చెప్పింది. ఆర్పి అన్న గారు ఫస్ట్లో మాకు మంచి మిత్రులుగా ఉన్నప్పుడు ఇక్కడ నెల్లూరులో ఈ చేపల పులుసు తిని, చేపల పులుసు ఇక్కడి నుంచి నా దగ్గర నుంచి పలు సందర్భాల్లో మన హైదరాబాద్కి తీసుకెళ్ళి సినీ ఇండస్ట్రీలో కానీ ప్రముఖ రాజకీయ నాయక వ్యక్తులకు కానీ తినిపించేవాళ్ళు. ప్రతిసారి ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం ఇబ్బందిగా ఉంది, మనం ఇప్పుడు హైదరాబాద్లోనే చేపల కూర పెట్టాలా అని చెప్పి ఇక్కడ ఉన్న విధానాన్ని చూసుకొని, ఇక్కడ చేసే విధానాన్ని తెలుసుకొని నెల్లూరు రుచులు చూపించాలని నెల్లూరు వాళ్ళని అక్కడ మాస్టర్లను తీసుకెళ్ళి అక్కడ హైదరాబాద్ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే కాన్సెప్ట్తో ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. అది చాలా బాగా సక్సెస్ అయింది. మన నెల్లూరు పేరు మేము చేస్తే నెల్లూరులో కొంతమందికే తెలిసింది, ఆర్పి అన్న చేస్తే ప్రపంచ దేశాలు దాటి వెళ్ళిపోయింది నెల్లూరు పెద్దారెడ్డి అనే చేపల పులుసు అనేది చాలా సక్సెస్ రేటును సాధించారు అన్న. మన ప్రస్తుత మెనూని చూశారు. వీటిల్లో మనము 7 రకాల చేపలు వేసాము. 7 రకాల చేపల్లో ఫస్ట్ది కొరమేను. కొరమేను అంటే మన చెరువుల్లో దొరికేది, డ్యాముల్లో కూడా దొరుకుతుంది. మట్టగుడుసు అనేది బురదలో దొరుకుతుంది. మొయ్యి చేప అనేది సముద్రం ఎదురుగా ఉన్న ఏటిలో లభ్యమవుతుంది. సముద్రం ఏర్లు పారుతాయి కదా, ఏరుల్లో దొరుకుతుంది. అది చెరువుల్లో నదుల్లో డ్యాముల్లో దొరకదు. బొమ్మిడాయి అనేది ఓన్లీ కేవలం నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి, అనికేపల్లి, నెల్లూరు చెరువు, సంగం చెరువులో మాత్రమే దొరుకుతుంది. దాని ఉన్నంత రుచి ఇక్కడ నెల్లూరులో దొరికే ఉన్నంత బొమ్మిడాయి రుచి ఎక్కడ దొరకదు. ఇప్పుడు తర్వాత మేము బొచ్చి చేప వేసాం, కృష్ణ బొచ్చ అని. కృష్ణ బొచ్చ అనేది అది కూడా డ్యామ్ చేప. పక్కిలు అనేది డ్యాముల్లో నదుల్లో దొరకవు, ఓన్లీ కాలువలు, చిన్న చిన్న పిల్ల కాలువల్లో తక్కువ నీళ్లు ఉండేది ఇక్కడ దొరుకుతాయి. దాని తర్వాత ఇంకొచ్చి మేము కొరమేను ఇంకో రకం చేసాము. ఈ సీజన్లో చింత చిగురు లభ్యమవుద్దండి. చింత చిగురుతో కొరమేను చేసాము, అది చాలా రుచికరంగా బాగుంటుంది. పైగా మేము వాడే విధానం ఎలాగుంటుంది అంటే అండి, మేము ట్రెడిషనల్ అంటే హోమ్ మేడ్ స్టైల్, ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఇంట్లో చేసుకుని ఎలా పెడతారో ఆ విధమైన కాన్సెప్ట్తోని ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం. దాన్ని ఇప్పటికీ అలాగే ఫాలో అవుతున్నాం. మేము మిరపకాయలు కానించి ధనియాలు కానించి పట్టాలంగా ప్రతిదీ మేమే చేసుకుంటాము. చేపల పొడి మేమే తయారు చేసుకుంటాము. పసుపు కూడా మేమే ఆడించుకుంటాము. మేము వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ మేము తయారు చేసుకుంటాం కాబట్టి మాకు అది కొంచెం సపోర్టెడ్గా ఉంటుంది. అందువల్ల కూడా కొంచెం బాగా రుచి వచ్చే ఆస్కారం ఉంటుంది. అన్నకి మా తరపున కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను.
కానీ నెల్లూరులో ప్రత్యేకంగా ఏంటంటే రాయలసీమ హోటల్లో చేపల పులుసు అనేది ఎక్కడ లేని విధంగా ఇక్కడ కుమారన్న తయారు చేస్తారు. కుమారన్న హోటల్లో ఏదైనా అరువు ఏంటంటే ప్రతి ఒక్క చేప ఎక్కడ దొరకని చేపని కుమారన్న వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ రాయలసీమ హోటల్ తయారు చేస్తారు. అంటే వారానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఒక్కొక్క చేప వస్తుంది. కానీ బుధవారం రోజు మాత్రం నాటుకోడు బిర్యానీ మాత్రం ఇక్కడ స్పెషల్. అసలు ఇప్పుడు ఏంది దాని దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. ప్రస్తుతం మన కిచెన్లో ఉన్నాం. నాటుకోడి బిర్యానీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ఎలా ఉంటుందన్నా కుమారన్న చెప్పండి.
ఇదిగోండి, ఇది నాటుకోడి బిర్యానీ ఇప్పుడే వేడి వేడిగా దించాము. మీరు కొంచెం త్వరగా ఎర్లీగా ముందుగా వచ్చుంటే మీకు కోళ్ళు చూపించి దాన్ని ఎలా తయారు చేస్తారో విధానం కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూశారు, ఇది నాటుకోడి ముక్క. దీనికి చూసారండి, దీని స్కిన్ ఉంది. మీకు దీన్ని చూస్తేనే అర్థమవుద్ది.
ఓకే,
ఇది ఇళ్ళల్లో మనం ఇంట్లో కోసుకున్న రోజులు గుర్తొస్తూ ఉంటాయి మనకు. దీన్ని కాకుంటే మనం ఇంట్లో బిర్యానీ చేయము, కూరలో ఫ్రైలో పులుసులు వేయించుకొని తింటూ ఉంటాం. కానీ మనం మటుకు వారానికి ఒకరోజు నెల్లూరు ప్రజల కోసం, మా కస్టమర్ల దేవుళ్ళ కోసం బిర్యానీ నాటుకోడితో తయారు చేస్తాం. ఇప్పుడు ఈ ముక్క చూస్తే మీకే అర్థమవుద్ది, ఇది ఒరిజినల్ నాటుకోడా లేకుంటే ఇంకేం కోడా అనేది.
అర్థమైపోయింది.
మేము చెప్పని అవసరం లేదనుకుంటాను.
చూసాను, మేము కూడా చూసాము. ఎట్లా అంటే మా పొలాల్లో కూడా ఉన్నాయి కోళ్ళు, అందుకని నాకు దాన్ని చూడంగానే అర్థమైపోయింది. దీని టైం ఎంత తీసుకుంటుందన్నా ఇది రెడీ చేయడానికి? మొత్తం
ఇది రెడీ చేయడానికి వాస్తవం చెప్పాలంటే చేయడానికైతే 2 గంటలు చాలు. ఈ కోళ్ళు సేకరించడానికి వారం పట్టద్ది.
కోళ్ళు సేకరించాలంటే
ఒరిజినల్ నాటుకోడి మార్కెట్లో దొరకాలంటే ప్రస్తుత రోజుల్లో దొరకట్లేదు. అన్ని ఫామ్ కోళ్ళు ఉన్నాయి. నాటుకోళ్ళు అని చెప్పి మార్కెట్లో విపరీతంగా దొరికే నాటుకోళ్ళు చాలా ఉన్నాయి. అవి వాస్తవంగా అయితే ఫామ్ నాటుకోళ్ళు. నాటుకోడి అన్న బ్రీడ్ ఏంటంటే విలేజెస్లో ఇళ్లల్లో దొరుకుతుంది. ఇన్ని కోళ్ళు మాకు రోజు ఒక వారం రోజుల్లో ఒక బుధవారం రోజు ఒక 30 కిలోలు కావాలి అంటే 30 కిలోలు తీసుకుంటే మాకు ఒక 10-12 కిలోలు మాంసం దొరుకుతుంది. 30 కిలోల్లో వేస్టేజ్ చాలా పోతుంది, 40%. అందువల్ల ఏంటంటే వారం మొత్తం ట్రై చేస్తే ఈరోజు దొరుకుతుంది. 10:30 నుండి నైట్ 10:30 11 వరకు డైలీ రెగ్యులర్గా చికెన్ బిర్యానీ దొరుకుతుందండి. మా దగ్గర చికెన్ బిర్యానీ అయిపోయే కొద్దీ వెంటనే ఇక్కడ రెడీ చేస్తూ ఉంటాము, 1 by 1. ఆల్రెడీ ఇది రన్నింగ్లో ఉంటుంది. ఇది రన్నింగ్లో ఉండగానే పైన ఆల్టర్నేట్గా ఇంకోటి రెడీ చేస్తూ ఉంటారు. ఇది అయిపోగానే అది కిందకు వచ్చేస్తుంది. మటన్ బిర్యానీ కూడా అంతేనండి. మటన్ బిర్యానీ కూడా మార్నింగ్ 10:30కి అవైలబిలిటీ ఉంటుంది. నైట్ 11 వరకు దొరుకుతుంది. కానీ ఏంటంటే 3 నుంచి 6 వరకు మటన్ బిర్యానీ అందుబాటులో ఉండదు. ఎందుకంటే మేము మార్నింగ్ ఎంత కావాలో అంత ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ రెడీ చేస్తాము. మళ్ళీ ఆ గ్యాప్ అనేది బిజినెస్ తక్కువ ఉంటుందని మటన్ అనేది కాస్ట్లీ కాబట్టి చేయము. మళ్ళీ ఈవినింగ్ 6:30 నుంచి 9, 10:30 వరకు ప్రతిరోజు రెగ్యులర్గా దొరుకుతుంది. కానీ నాటుకోడి బిర్యానీ మాత్రం ఒక స్పెషల్ ఐటమ్ అండి. అది ఓన్లీ బుధవారమే దొరుకుతుంది. అలాగే మాకు దొన్ను బిర్యానీ అని, చిట్టి ముత్యాల బిర్యానీ అని, ఇంకా ఉలవచారు చికెన్ బిర్యానీ అని చెప్పి చాలా పలు రకాల బిర్యానీలు వేస్తాం మేము. అవి daily day by day day by day ప్రతి ఒక్కటి పరిచయం చేస్తూ ఉంటాం కస్టమర్లకి.
అంటే చేపల పులుసు కూడా చూపించాం కదా,
ఖచ్చితంగా బల్ల వాళ్ళే. మన హోటల్కి వచ్చాక చేపల పులుసు చూడకుండా పోతే ఎలా మరి?
మెయిన్ అదే కాన్సెప్ట్.
చాలా మామూలుగా బయట రాగి సంగటి కంటే మా రాగి సంగటి చాలా స్మూత్గా ఉంటుంది. మేమేమో పిండి ఏదో ఎక్కువ వాడతామని కాదు, మేము బొగ్గుల పొయ్యిల మీద తయారు చేస్తాము. ఆ టెంపరేచరు 1000 నుంచి 1500 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఆ బియ్యం ఆ వేడికి బియ్యం కరిగిపోయి రాగి పిండిలో కలిసిపోతుంది. అందువల్ల ఇది అంత స్మూత్గా వస్తుంది. ఇది మనకు మార్కెట్లో కూడా అరుదుగా దొరకద్దండి. ఇది మట్ట గుడిసెల పులుసు అంటారు. ఇది ఒక్కొక్క సీజన్లో అయితే చేప కూడా దొరకదు, కనిపించదు. కొరమైన లాగే ఉంటుంది చూడడానికి, కానీ కొరమైన కంటే చిన్న సైజులో ఉంటుంది, ఒకే ముళ్ళు ఉంటుంది. కానీ హై ప్రోటీను, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి కానీ, ముసలి వాళ్ళకి కానీ, ఆస్మా ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచిది ఇది. ఇది నెల్లూరు ప్రసిద్ధి చెందిన బొమ్మిడాయల పులుసు. బొమ్మిడాయలు, మామిడికాయ, మామిడి ముట్ట, చింతపండు పులుసు అన్నీ కలిపి చేసాము. నెల్లూరు చెరువుల్లో కొంటామండి మేము. మార్కెట్లో బొమ్మిడాయలు కొనం ఎప్పుడు. నెల్లూరు చెరువులో వల్ల వేసే వాళ్ళే మాకు తెచ్చిస్తారు. చూడండి, ఇది ఫ్రెష్గా వచ్చిన చెరువు నుంచి వచ్చిన బొమ్మిడాయ. ఆ షైనింగ్ మీకే అర్థమవుతుంది. ఐస్ చేప అయితే ఆ షైనింగ్ రాదు. పైగా ఈ చేప పులుసు గమనించారా? ఇదేంటంటే మేము మిరపకాయలకి తొడియాలు తీసేస్తాము, అందువల్ల ఆ చేదు అనేది ఉండదు, గ్యాస్ ప్రాబ్లం ఉండదు. పసుపు కూడా మేమే ఆడిస్తాము, అందువల్ల ఈ కలర్ వస్తుంది. అంతేగాని మేము ఎటువంటి కలర్ కలపడం కానీ చేయలేదు.
కలర్ కలపడం కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏం వాడము. ఆ మిరపకాయలకు తొడి తీయడం వల్ల చేదు పోయి నలుపు పోయి ఎరుపు వస్తుంది. ఇది మీరు చూస్తున్నది ఎక్కడ ఏ స్టార్ హోటల్లో కానీ ఎక్కడ లభ్యం కాదండి. ఇది కొరమైన కర్రీ. కొరమైన కర్రీ ఎక్కడైనా దొరకద్ది. చింత చిగురుతో చేపల కూర చేయడం నెల్లూరు ప్రత్యేకత. తర్వాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సైడ్ చేస్తారు. మనము నెల్లూరులో వాళ్ళకి అన్ని రుచి చూపించాలని ఈ చింత చిగురు కొరమేను చేసాము. ఎండ్రకాయ అండి, ఇది సముద్రపు ఎండ్రకాయ. సముద్రపు ఎండ్రకాయకి తీసుకొచ్చి ఫ్రై చేస్తాము. ఎండ్రకాయలు రెండు రకాలు ఉంటాయి మేము అమ్మేది. ఒకటి ఏటి ఎండ్రకాయ. ఏటికి ఎండ్రకాయ అంటే మీకు మార్కెట్లో గ్రీన్ కలర్లో దొరుకుతుంది. అది వచ్చి కాళ్ళకి తాళ్ళు కట్టేస్తుంటారు పురుకోసులు, అది బతికుంటుంది. సముద్రం ఎండ్రకాయగా బ్రతికుండదు, అది మా దొరుకుతూనే చనిపోతుంది. దాని కాళ్ళు చాలా సన్నగా ఉంటాయి సముద్రం ఎండ్రకాయ కాళ్ళు. ఏటి ఎండ్రకాయ కాళ్ళు చాలా లావు ఉంటాయి. మేము బోట్లో కూడా మేము అమ్మేది కూడా చెప్పి అమ్ముతాము, ఇది సముద్రపు ఎండ్రకాయ అని చెప్తాము, లేకుంటే ఏటి ఎండ్రకాయ అని చెప్పి అమ్ముతాము. ఎండ్రకాయ చాలా వరకు నాకు తెలిసి ఎక్కడ దొరకదు. ఇది అమ్మడం వల్ల పెద్ద ప్రాఫిట్ ఏం రాదు కస్టమర్కి కాదు ఓనర్కి. అండ్ ఇది ఏంటంటే కేజీకి 7-8 లభ్యం అవుతాయి, వేస్టేజ్ అన్నీ పోను. మేము ప్లేట్కే 6 ఇస్తాము. మా కొన్న రేటుకి అమ్ముకొని అసలు వస్తే చాలు అనుకుంటాం మేము. కానీ కస్టమర్లకి అన్నీ అందించాలనే ఉద్దేశంతో కొన్ని ఆదాయం లేకుండా చేస్తాము.
ప్రతి ఒక్కటి ఉండాలి.
కుందేలు కర్రీ తీసుకో. కుందేలు ఫ్రై అంటే మన ఫారెస్ట్లో దొరికేది కాదు. ఫారెస్ట్లో దొరికేది తీసుకొస్తే నన్ను లోపలేస్తారు. అందువల్ల ఏంటంటే మేము మార్కెట్ కాడ దొరుకుతాయి. వెంకటేశ్వరంలో ఫార్మ్స్ ఉన్నాయి, సంగం సైడ్ ఫార్మ్స్ ఉన్నాయి. గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది ఫార్మ్స్ అమ్ముకోమని చెప్పి. ఫార్మ్స్లో కుందేలు చాకుడు కుందేలు ఇవి చాకుడు కుందేలు ఫ్రై అండి. మామూలుగా కుందేళ్ళు ఎక్కడో దొరుకుతాయి రేరుగా, కానీ మా దగ్గర రెగ్యులర్గా దొరుకుతుంది. ఎవరైనా మీరు రావాలనుకున్న వారానికి ఒక 5 రోజులు ఖచ్చితంగా ఉదయం దొరుకుతుంది, సాయంకాలం దొరకదు. చూస్తున్న ఐటెం మొత్తము ప్రతిదీ రెడీ చేసి పెట్టేశాము. అంటే single boil item. Single boiled item అంటే మనం ఒకసారి రెడీ చేసి హాట్ బాక్స్కి వేసి కస్టమర్కి ఇచ్చేస్తాము. డబుల్ బాయిల్డ్ ఐటమ్ అంటే ఐటమ్ని బాయిల్ చేసుకుని కస్టమర్ వచ్చినప్పుడు ఏమేం కావాలో ఆ గ్రేవీ కొట్టిస్తాం. మనం అలా కాదు, ఇంట్లో మనం ఏ విధంగా చేస్తామో సింగిల్ బాయిల్డ్ ఐటమ్ అండి, ఈ విధంగా అదే విధంగా చేసాము. మన దగ్గర ఇన్ని ఐటమ్స్ రెడీ కాగడానికి 8 మంది మాస్టర్లు వర్క్ చేస్తారు. ఎవరు వాళ్ళు సపరేట్ సపరేట్గా 1.5 అవర్లో రెడీ చేసి ఇచ్చేస్తారు. ఎందుకంటే ఒకరు ఇద్దరు చేయలేరు, అప్పటికప్పటికే లేట్ అవుద్ది. అందువల్ల ఏంటంటే మనం 8 మందిని 8 రకాలుగా విభజించుకొని చేసుకుంటున్నాము. మా దగ్గర చెఫ్స్ అంటే ప్రతి దానికి ప్రతి ఒక్కరు 8 రకాల చెఫ్స్ ఉన్నారు అన్నమాట.
సూపర్ టేస్టే నాటుకూరి బిర్యానీ. ఏమే అందరు రాయలసీమ హోటల్కి వచ్చి టేస్ట్ చేయాలా. వారానికి ఒకసారి ఉంటుంది ఈడ, బుధవారం ఒక రోజే. ఎట్లుంది ఇక్కడ ఫుడ్?
బాగానే ఉంది టేస్ట్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి.
గుంటూరు నుంచి వచ్చారు. మీరు చెప్పండి.
సార్
ఎట్టుంది సార్ రాయలసీమ ఫుడ్?
బాగుందండి, చాలా బాగుంటుంది. నేను గత 4 ఏళ్ళ నుంచి వస్తున్నాను. మా సార్ వాళ్ళు కూడా వస్తే గుంటూరు నుంచి ఇక్కడికే తీసుకొచ్చారు. పర్టికులర్గా ఫిష్ తినిపించాలి సార్ వాళ్ళకి.
ఓకే, టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్గా అల్టిమేట్,
అంటే నెల్లూరు రాయలసీమ హోటల్ అంటే గుంటూరు వాళ్ళకి మొత్తం తెలుసు.
ఫేమస్, మీ all over AP famous.
Okay okay, మీ పేరు సార్?
చైతన్య.
మీరు చెప్పండి అన్న, ఎట్లుంది?
టేస్ట్ అయితే చాలా బాగుంది. గుంటూరు నుంచి వచ్చాము. సో ఫస్ట్ టైం
ఏం చేప తీసుకున్నారన్న?
మేము కొరమేను పులుసు తీసుకున్నాము, పులుసు ప్రాన్స్, మటన్ బిర్యానీ, సో
ఓకే
చింతాకు
చింతాకు పక్కి.
పక్కిల్.
ఓకే, చూసామా ఈ కథ అంతా ఎట్టుంది? ఇక్కడంతా చేపల పులుసు అంతా మొత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ. ఈడ అందరు దీనికి వచ్చి టేస్ట్ చేయాలా. రాయలసీమ హోటల్కి వచ్చి నెల్లూరుకి వచ్చిన వాళ్ళందరూ రాయలసీమ హోటల్కి వచ్చి టేస్ట్ చేసి వెళ్ళాలి. ఇక్కడ నెల్లూరు జిల్లా నుంచి Kamaruddin, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.